మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నేల గులాబీ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మా చిన్నప్పుడు చిన్న మండ నేల మీద వేసామంటే అసలు వనం లెక్క పాక్కొని వెళ్తూ ఉండి ఎన్ని పూలు పూసాయోనండి, రకరకాల రంగురంగుల పూలు. అయితే నేను నా స్నేహితులు కలిసి పెద్ద పెద్ద ఆకులు తెచ్చి ఈ పూలని బతుకమ్మలాగా పేర్చి నీళ్ళల్లో వదిలేసి ఆడేవాళ్ళం. ఇప్పుడేమో ప్లేస్ లేక చిన్న డబ్బీలో వేసుకొని అక్కడ పెట్టేసుకొని వాటిని చూసి మురిసిపోతున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న చంద్రగ్రహణం కదా, నిన్న ఇల్లంతా శుభ్రం చేశానండి. దేవుని మందిరం కూడా శుభ్రం చేద్దాం అనుకున్న టయానికి అనుకోకుండా తోటకు వెళ్ళాల్సి వచ్చింది. ఇక తోట నుంచి వచ్చిన తర్వాత రాత్రి ఈ దేవుని మందిరం అంతా శుభ్రం చేసి, దేవుడి పటాలు కూడా శుభ్రం చేసి, అన్ని పటాల దగ్గర దీపారాధన కుందులు, ప్రసాదం పెట్టే గిన్నెలు అన్నీ కూడా కడిగేసి రాత్రే పక్కన పెట్టేశానండి. ఇక ఈరోజు టిఫిన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని చదురుతున్నాను. మాకు దేవుని మందిరానికి లోపల మార్బుల్స్ కానీ టైల్స్ కానీ ఏం లేదండి. ఇది మేము చెక్కతో చేపించుకున్నాం కాబట్టి లోపల పటాలు పెట్టే ప్లేస్లో కూడా చెక్కతోనే చేశారు. ఇక అది చెక్క కాబట్టి దాని పైన ఎప్పుడూ ఒక కవర్ వేసి ఉంచుతానండి. ఇక ఆ కవర్కి ఏమన్నా నూనె మరకలు అంటినాయి అంటే ఒకసారి సబ్బుతో కడిగేసి మళ్ళీ ఆ కవర్ని లోన పెట్టాను.
రాత్రే ఆ కవర్లు దేవుడి పటాలు శుభ్రంగా కడిగేసి తడిగుడ్డతో పటాలు దేవుని పటాలు తుడిచేసి మళ్ళీ పొడిగుడ్డతో కూడా తుడిచాను. కవర్లు తడారిపోయింది, కవర్లు లోన పెట్టానండి.
దేవుని పటాల కోసమని ఒక చిన్న గిన్నెలో గంధం వేసి గంధం నీళ్ళతో తడిపేసి ముందు దేవుళ్ళందరికీ కూడా గంధంతో బొట్లు పెట్టానండి. ఆ తర్వాత కుంకుమ పెడుతున్నాను. నేను ఎక్కడో విన్నానండి, దేవుళ్ళకి అసలే బొట్టు ఉంటుంది, ఎందుకు ఓ పటాల నిండా బొట్లు పెడతారు, అడ్డబొట్లు నిలువు బొట్లు పెడతారు అని అంటే ఒక చోట విని అప్పటి నుంచి నేను కూడా బొట్లు పెట్టడం తగ్గించానండి. నేను కూడా నిజం చెప్పాలంటే పటం అంతా కూడా గంధం బొట్లు పెట్టి ఆ గంధం పైన కుంకుమ బొట్లు పెట్టేదాన్ని. ఎవరో పెద్ద ఆయన అన్నారనమాట, అసలే దేవునికి మనం ఆ చిత్రం పటం తెచ్చుకున్నప్పటికే మనకు అక్కడ బొట్టు కనపడుతుంది, ఇంకా దేవుడు మొత్తం పసుపు గంధంతో మొహాన్ని కనపడకుండా ఊపిరాడుకోకుండా బొట్లు పూలు పెట్టేస్తారా అని ఎవరో పెద్ద ఆయన అనబట్టి అప్పటి నుంచి ఓన్లీ ఇక నుదుటిన ఒక బొట్టు పెడతాను ప్రతి దేవునికి కూడా. బొట్లు పెట్టేశాను. అమ్మవాళ్ళ ఇంటి దగ్గర తెచ్చిన పువ్వులు ఉన్నాయండి, నూరు వరాల పువ్వులు, ఆ పువ్వులతో అలంకరించు.
కొంతమంది సిస్టర్లు నాకే తెలియని క్వశ్చన్స్ వేస్తారండి. ఏంటంటే నాకు పెద్దగా పూజలు చేసే విధానం అయితే స్పష్టంగా తెలియదు, నాకు తెలిసిన విధంగా నేను చేస్తాను, ఇక దేవుడే చూసుకోవాలని. ఎక్కువ అడిగేది ఏంటంటే ఒక్కొక్క కుందిలో ఎన్ని ఒత్తులు వేస్తున్నారు అని. నాకు తెలిసి అయితే నేనైతే మొత్తం 8 ఒత్తులు చేస్తానండి ముందు. ఆ 8ని రెండు రెండు కలిపి మళ్ళీ ఒక ఒత్తు చేస్తాను. అట్లా ఎన్ని అవుతాయి? మొత్తం 4 ఒత్తులు అవుతాయి. 4 ఒత్తులు అంటే ఒక్కొక్క ప్రమిదలో 2 ఒత్తులు వేసి దీపం వెలిగిస్తాను. ఇంతవరకు అయితే ఇలా చేస్తానండి. నాకైతే కరెక్ట్గా తెలియదు, అంతా దేవుడి దయ, ఆ దేవుడి దీవెన అనుకోవటమే. ఇక అంటే మన సిస్టర్లు అడిగే కొన్ని క్వశ్చన్స్లో అదొకటి అనమాట. నాకు పెద్దగా పూజలు కరెక్ట్గా ఇట్లే చేయాలి అనేది మాత్రం తెలియదు. ఏదన్నా పొరపాటు ఉంటే ఏమీ అనుకోకండి అబ్బా.
ప్లీజ్.
ఇక పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకొని వంటగదిలోకి వచ్చేసానండి. ఈరోజు కూరగాయలతో ఏం వంట చేయట్లేదు, ఎందుకంటే మా వారికి నీలచారు తినాలనిపిస్తుందంట. మళ్ళీ నీలచారు ఆమ్లెట్ ఈ రెండింటి కాంబినేషన్లో తినాలనిపిస్తుంది. ఇవాళ నీలచారు చెయ్యి అన్నారు. నేనైతే నీలచారు ఇలా పెడతాను. ఎలా అంటే ముందు రోట్లో ఒక స్పూన్ మిరియాలు వేసానండి. ఆ తర్వాత ఒక కొబ్బరి ముక్క, అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, చిన్ని అల్లం ముక్క. నీలచారుకి అసలు ఎక్కువ శాతం అల్లం వేయరు, కానీ నేను వేస్తాను. చిన్న అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ కూడా రోట్లో వేసేసి నూరుతా ఉన్నానండి. మెత్తగా అంటే మరీ దూదిలాగా అవ్వలేదు, కాకపోతే మెత్తగా మెదిగింది. దాన్ని పక్కన పెట్టేసి
4 పచ్చిమిర్చి కడిగేసుకొని ఇలా పొడవుగా చీల్చి సగానికి కట్ చేసేసాను. ఇక చారు చేయటం కోసం ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించి చారుకు సరిపడేంత నూనె కూడా వేసేసాను. మనకి నీళ్ళ చారుకి పచ్చిమిర్చి కంటే కూడా ఎండుమిర్చి ఎక్కువ ఉంటే నీళ్ళ చారు బాగుంటుందండి. ఇక స్టవ్ వెలిగించాను కదా, ఆయిల్ వేడెక్కింది. ఎండుమిర్చి ఒక 10 దాకా వేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి వేసిన వెమ్మటనే నూనె చిందులు మీద పడతాయని మూత పెట్టేశానండి. మళ్ళీ వెమ్మటనే మూత తీసేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసి ఒకసారి అన్నిటినీ కూడా తిప్పేశాను. ఇప్పుడు ఈ తాలింపు అంతా మంచిగా వేగింది కదా, ఇందులోకి ముందు రోట్లో నూరుకున్నాం కదా అల్లం, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, మిరియాలు ఇవన్నీ నూరేసినాం కదా, కొబ్బరి కూడా అంటే అన్నీ నూరినాం కదా, అది ఇందులో వేసేసాను అనమాట. ఇది ఎక్కువసేపు వేగన అవసరం లేదు, కొద్దిసేపు వేగనిచ్చి ముందే చింతపండు నానబెట్టాను కదా, ఒక పెద్ద ఉల్లిపాయ సైజ్ అంత చింతపండు. ఇక ఆ చింతపండు రసం కూడా వేసేసి మనకి ఇంట్లో ఎంతమంది మనుషులు ఉన్నామో దానికి తగినట్లుగానే చింతపండు నానేస్తాం కదా, చింతపండు పులుపు తగినట్టు నీళ్ళు పోసేసుకోవాలి. ఇక ముందు తాలింపులో వేయవలసిన ఇంగువ మర్చిపోయి ఇప్పుడు వేసానండి. సరే ఎలా వేసినా టేస్ట్ బాగుంటుందిలే అని ఇంగువ ఇప్పుడు వేసాను. రుచికి సరిపడేంత కల్లు ఉప్పు కూడా ఒక స్పూన్ వేసానండి. ఇక చారు అయితే దగ్గర దగ్గరగా అయినట్టే. ఇక మసలటమే, చారు ఎక్కువ ఎంత మసిలితే అంత టేస్ట్ బాగుంటుంది. మూత వారుగా పెట్టాను. మూత
పూర్తిగా పెట్టేసామనుకోండి పొంగుతుంది, పొంగితే అప్పుడు రుచి ఉండదు కాబట్టి వారుగా పెట్టేశాను. ఇక చారుకి ఆమ్లెట్ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నం రెడీ అయింది, చారు రెడీ అయింది, మరి ఆమ్లెట్ కూడా రెడీ చేసుకోవాలి కదా. ఆమ్లెట్ అందరికీ తెలిసిందే. ముందు గిన్నెలో కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఒక్క అర పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా వేసాను. ఉల్లిపాయ ముక్కలు కూడా పెద్దగా వేయలా, కొద్దిగా వేసాను. ఇవన్నీ ఉప్పు కారం కలిసిన తర్వాత కోడిగుడ్డు కూడా పగలగొట్టి వేసేసానండి. మళ్ళీ అన్నిటినీ ఒకసారి కలిపేసి ఇక చారు అయితే చక్కగా మసిలిందండి. చారు పక్కన పెట్టేసి స్టవ్ మీద అట్ల పెన్నం పెట్టేసి ఆమ్లెట్ వేసాను. అయితే ఎటు మాట అటే కానీ నేలచారులో ఈ ఆమ్లెట్ భలే బాగుంటుందండి, టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నమాట. అంటే నేలచారు ఉట్టికి తిన్నా బాగుంటుంది, కానీ ఈ ఆమ్లెట్తో తిన్నామనుకోండి ఇంకా ఇంకా అదిరిపోద్ది అనమాట. నీళ్ళచారు మసిలేటప్పుడు వీడియో తీయలేదు, ఇదిగోండి ఆ తర్వాత తీశాను. ఇక మా వారు తోట నుంచి వచ్చేసారు. ఎమ్మటనే అంటే ఫోన్ చేస్తారనమాట, తోటలో బయలుదేరినప్పుడు ఫోన్ చేస్తారు. ఇక వారు వస్తున్నారనే అప్పటికప్పుడే ఆమ్లెట్ వేసాను. అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొక ఆమ్లెట్ ఎక్స్ట్రా అయిందండి. ఏంటంటే మన ఇద్దరం తింటే సరిపోద్దా, లియోగాడికి ఆమ్లెట్ వద్దా అన్నారు. అందుకని వాడి కోసమని మళ్ళీ ఆమ్లెట్ వేస్తున్నాను. అంటే నాన్ వెజ్ పెట్టకూడదని మీరు చెప్తూనే ఉన్నారు, కానీ అప్పుడప్పుడన్నా పెట్టకపోతే ఎలా అని పెడుతున్నామండి. ఎక్కువగా ఏం పెట్టట్లేదు, అప్పుడప్పుడు మాత్రం పెడుతున్నాం. మరి మేము తింటూ ఉంటే చూస్తూ ఉంటుందిగా పాపం, అలా చూస్తున్నప్పుడు బాధ అనిపించిద్ది. అందుకని మేము తిన్నప్పుడు పెడతాంలేండి, కానీ ఎక్కువ మాత్రం పెట్టమన్నమాట. ఎక్కువ శాతం పాలన్నం, పెరుగన్నం, కూరగాయలతో ఏది పెట్టినా తింటుంది పాపం. ఈ ఏది చికెన్ పెడితేనో తింటా, లేకపోతే ఆమ్లెట్ వేస్తేనే తింటా అన్నట్టు కూర్చోదండి. ఫస్ట్లో స్టార్టింగ్లో అట్లే చేసింది. మాకు తెలియక నాన్ వెజ్ పెద్దగా పెట్టకూడదని తెలియదు, ఎక్కువ పెట్టాము. అలా నాన్ వెజ్ పెట్టి పెట్టి ఎప్పుడన్నా పప్పు లేకపోతే బీరకాయ వేసి పెట్టామనుకోండి అస్సలు తినేది కాదు.
అస్సలు తినట్లేదని ఎక్కువగా నాన్ వెజే పెట్టాము. కానీ మన ఫ్యామిలీలో చాలామంది చెప్పారు అలా నాన్ వెజ్ పెట్టకూడదు అని. ఇక అప్పటి నుంచి తగ్గించి అలవాటు చేసామండి. బీరకాయ అయినా, పాలైనా, పెరుగన్నమైనా ఏదైనా చక్కగా తింటుంది. కాకపోతే ఇలా మేము తినేటప్పుడు మరీ చూస్తూ ఉంటుందని అప్పుడప్పుడు మాత్రం పెడుతున్నాం. అందుకనే ఇప్పుడు లియోగాడి కోసం కూడా ఆమ్లెట్ ఒకటి వేసి కలిపి పెట్టేశాను. ఇక అన్నం తినటం కోసం అన్నీ హాల్లో పెట్టేసుకొని మా వారికి అన్నం పెట్టించాను, నేను కూడా తింటున్నాను. నిజంగా అంటే నిజంగా అసలు ఆమ్లెట్ నీళ్ళచారు చాలా అంటే చాలా బాగుంది. నాకు తెలిసి చాలామందికి ఇలా తినటం ఇష్టం అనుకుంటా.
చాలామంది చెప్తూనే ఉంటారు నీళ్ళచారు ఆమ్లెట్ బాగుంటుందని. ఇక మా వారికి ఈరోజు ఎందుకో తినాలనిపించింది, చేయమన్నారు, చేశాను. వేరే కూరలతో పోల్చుకుంటే నీళ్ళచారు పెద్ద కష్టమేం కాదు, తెలిసిందే.
అందరికీ
ఇక ఆమ్లెట్ నీళ్ళచారుతో నేనైతే కడుపు నిండా అన్నం తిన్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.